హలో గైస్, ఈరోజు ఈ వీడియోలో ఆదోనిలోని ఫ్లవర్ బజార్ లో ఉన్నటువంటి నాగరేశ్వర టెంపుల్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఉన్నటువంటి కమలాపురం నాగయ్య శెట్టి అండ్ సన్ కు సంబంధించినటువంటి షాప్ కి అయితే వచ్చాను అనమాట. ఎందుకంటే దాదాపు 150 ఏళ్ళ హిస్టరీ ఉన్నటువంటి షాప్ అన్నమాట ఇది. సో ప్రెసెంట్ ఫిఫ్త్ జనరేషన్ కి సంబంధించినటువంటి వాళ్ళు ఈ షాప్ ని రన్ చేస్తా ఉన్నారంటే ఎంత హిస్టరీ ఉంది ఈ షాప్ కి అనేది మనకు అర్థమైపోతుంది. అండ్ ఈ షాప్ లో వచ్చేసి ఏంటంటే ప్యూర్ ఆయుర్వేదిక్ కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ అన్ని కూడా అవైలబుల్ లో ఉంటాయి. సో ఎక్కడ దొరికినటువంటివి అండ్ that certified ఉన్నటువంటి షాప్ అన్నమాట. అండ్ ఇక్కడ అడిషనల్ గా మనకి బెనిఫిట్ ఏంటంటే డాక్టర్ కూడా అవైలబుల్ లో ఉంటారు. మార్నింగ్ 10:30 టు ఆఫ్టర్నూన్ 2:30 వరకు అవైలబుల్ లో ఉంటారు. ఈవినింగ్ 5:40 టు నైట్ 8:45 వరకు అవైలబుల్ లో ఉంటారు. ఆయన్ని కన్సల్ట్ అయిపోయి అంటే మనకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఆయన్ని కన్సల్ట్ అవుతే దానికి తగ్గట్టు మెడిసిన్స్ కూడా ఆయన ఇస్తారు మనకి ట్రీట్మెంట్ కు సంబంధించి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే జనరల్ గా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం, FB, Instagram, YouTube ఇలాంటి చాలా చోట్ల చూస్తూ ఉంటాం. ఆయుర్వేదిక్ కి సంబంధించినటువంటి మూలికలు కానివ్వండి, లేదా ఆయుర్వేదిక్ కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ కానివ్వండి, ఆన్లైన్ లో అవి ఎలా ఉంటాయో మనకు తెలియదు. సో ఎగ్జాక్ట్ డైరెక్ట్ గా ఇక్కడ వచ్చేసి ప్రతి ప్రోడక్ట్ కూడా మనకు సోషల్ మీడియాలో ఏదైతే ప్రోడక్ట్ చూస్తామో ఆయుర్వేదిక్ కి సంబంధించి ఆ ప్రోడక్ట్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ లో ఉంటాయన్నమాట. సో అది ఇక్కడ మనకు కన్వీనియంట్ ఉంటుంది. మనం ఉన్న చోటే వెళ్ళి డైరెక్ట్ గా ఆ ప్రోడక్ట్స్ ని చూసి that doctor ని కన్సల్ట్ అయ్యి మనం ఇక్కడ ప్రోడక్ట్స్ అనేవి తీసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవచ్చు. వీళ్ళ దగ్గర వచ్చేసి స్వర్ణ భస్మంకి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ కానివ్వండి, ఎసెన్షియల్ ఆయిల్స్ కానివ్వండి, అండ్ రా మెటీరియల్స్ కానివ్వండి, అండ్ వీటితో పాటు ప్రతి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉంటది. అండ్ ఇంకా వచ్చేసి అంటే వీళ్ళకి సంబంధించి డాక్టర్ కూడా ఉంటారు అన్నాను కదా, సో డాక్టర్ ఇక్కడే కాకుండా వీళ్ళకి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడానికి అండ్ ఇక్కడ వీళ్ళకు సంబంధించినటువంటి హాస్పిటల్ కూడా ఉంటది. పంచకర్మ ట్రీట్మెంట్ అనేది అక్కడ చేస్తారనమాట. ఎక్కడంటే మన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కరెంట్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి పూజా నర్సింగ్ హోమ్ పక్కన ఉన్నటువంటి ఓజేస్ ఆయుర్వేద అండ్ పంచకర్మకు సంబంధించినటువంటి హాస్పిటల్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మీకు స్క్రీన్ పైన డిస్ప్లే కూడా చేస్తాను ఇది నేను. అండ్ వీటితో పాటు ఇక్కడ ఒక స్పెషల్ ప్రోడక్ట్ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. క్నీకి సంబంధించినటువంటి ఆయిల్ అనమాట. క్నీ పెయిన్ తో అంటే మోకాళ్ళ నొప్పితో బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకు సంబంధించి ఒక ఆయిల్ కూడా నేను మీకు సజెస్ట్ చేస్తా ఉన్నాను. సో దీని పేరు వచ్చేసి ఆయుర్ జాయ్ పెయిన్ గాన్ ఆయిల్ అనమాట. ఇది వచ్చేసి జనరల్ గా 400 ప్లస్ ఉంటుంది ఎంఆర్పి. ఇక్కడ ఏంటంటే మన వీడియో చూసినటువంటి వాళ్ళకు 300 రూపీస్ కే వీళ్ళు ఈ ఆఫర్ అనేది ఇస్తా ఉన్నారు. సో మరి మీరు ఎవరైనా మోకాళ్ళ నొప్పితో బాధపడుతూ ఉంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎందుకంటే ఆయుర్వేదకు సంబంధించినటువంటి ప్రోడక్ట్ కాబట్టి ఒకసారి వచ్చి ఇది వాడి చూడండి. రిజల్ట్ కనిపిస్తే ఇక మీరే రెగ్యులర్ గా వాడతారనమాట. సో వీళ్ళకు సంబంధించినటువంటి కాంటాక్ట్ కూడా నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. ఫర్దర్ గా డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలంటే వీళ్ళను కాంటాక్ట్ అవ్వండి. అండ్ అడ్రస్ మరోసారి చెప్తున్నాను, ఎగ్జాక్ట్ గా ఆయుర్వేదకు సంబంధించినటువంటి షాప్ అని ఏదైనా మీరు విన్నారంటే, కమలాపురం అనే పేరు మీకు విన్నారంటేనే నాగరేశ్వర గుడికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఉన్నటువంటి షాప్ అన్నమాట. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోండి. ఏదైనా కన్ఫ్యూజ్ అవుతే వాళ్ళ నంబర్ కూడా మెన్షన్ చేశాను కదా, ఓసారి కాల్ చేయండి. ఇది గైస్ ఇవాళ video. That's all for today. Bye guys.